నమస్తే, welcome to K T V news. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ లో చేర్చడం సరికాదని, అలా చేస్తే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు వైద్య విద్య దూరం చేసినట్లవుతుందని నేడు రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా అఖిల భారత విద్యార్థి సంఘం AISA కడప కన్వీనర్ బండి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక సుభాష్ గాయత్రి కాలేజీ దగ్గర మూడు వందల మంది బైపీసీ విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన PPP విధానాన్ని ఏఐఎస్ఏగా వ్యతిరేకిస్తున్నామని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తే పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతారని, ఆ విధానాన్ని తీసుకురావడం బంగారు కత్తితో గొంతు కోసుకోవడమేని అన్నారు.
ప్రైవేటీకరణను ఆపాలి, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను ఆపాలి, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను రద్దు చేయాలి, PPP విధానాన్ని రద్దు చేయాలి, PPP విధానాన్ని రద్దు చేయాలి, PPP విధానాన్ని రద్దు చేయాలి, PPP విధానాన్ని ఆపాలి, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను ఆపాలి, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను ఆపాలి, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను. ఈరోజు అఖిల భారత విద్యార్థి సంఘం AISA ఆధ్వర్యంలో సుభాష్ గాయత్రి కాలేజీ దగ్గర మానవహారంతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP విధానంతో ప్రైవేటీకరణ చేయడం అనేది సిగ్గుచేటుగా భావిస్తా భావిస్తా ఉన్నాము. ఎందుకంటే ముందుగా గత ప్రభుత్వము పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి అందులో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయ్యి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సహా మొత్తం పూర్తయ్యి విద్యార్థులు మెడిసిన్స్ చదువుతూ కూడా చదువు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో ప్రభుత్వము మేము ప్రభుత్వ విధానంలో నడపలేము, మేము ప్రైవేటీకి ప్రైవేటీకరణ చేస్తామని చెబుతూ వైద్య విద్యను పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు దూరం చేసేటువంటి వైనం ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం అరవై ఐదు పర్సెంట్ నిధులు విడుదల చేసినా కూడా మేము ప్రభుత్వ పరంగా నడపలేమని చెప్పేసి అని ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్తా ఉన్నారు. ఎందుకు మీరు ఆ విధంగా చెప్తున్నారని చెప్పేసి అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాము. అంటే గత ప్రభుత్వంలో వచ్చినటువంటి పూర్తి పూర్తయిన విద్యా మెడికల్ విద్యా సంస్థలు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా, లేకపోతే మీ ప్రభుత్వంలో రాలేదని చెప్పేసి అని మీరు మేము మీరు చేయలేదని బాధపడుతున్నారా అని చెప్పేసి అని ఈరోజు మేము అడుగుతా ఉన్నాము. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలలో పూర్తి ఏడు మెడికల్ కాలేజీ రోజు విద్య అభ్యసిస్తున్న విద్యార్థులతో సహా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని గొంతుకలు కూడా ఈరోజు విద్యార్థి లోకం ఉద్యమాలకు సిద్ధంగా ఉంది. వెంటనే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను ఆపాలి, లేదా ఆ విధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి అని మేము ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ AISAగా హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థి లోకం ఉద్యమాలకు సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. బి అనిల్ కుమార్, కడప జిల్లా కన్వీనర్.